Hello everyone, welcome back to my channel. ఈరోజు మనము మిక్స్‌డ్ వెజిటబుల్ మసాలా కిచిడిని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ఇది చాలా ఎమ్మీగా ఉంటుందండి. పిల్లల లంచ్ బాక్స్లోకి కర్రీస్ చేసే అంత టైం లేనప్పుడు క్విక్గా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్ డిషెస్ కూడా ఏం అవసరం లేదు, ఉట్టిగానే తినేయొచ్చు. ఒక్కసారి దీని రెసిపీని ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక గ్లాస్ రైస్ని, హాఫ్ గ్లాస్ పెసరపప్పుని తీసుకొని నీట్గా వాష్ చేసుకోండి. 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వండి. ఇవి నానేంతలోపు మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుందాము. నేను ఇక్కడ క్యారెట్, పొటాటో, బీన్స్, టమాటో ఇలా తీసుకున్నాను. మీరు కావాలంటే క్యాలీఫ్లవర్, బ్రింజాల్ ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ నూనె వేసి, నూనె వేడైన తర్వాత దీంట్లో కొన్ని మసాలా దినుసులు వేసుకుందాము. ముందుగా బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు అండ్ 1 టీ స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక 4 పచ్చిమిర్చిని, సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని వేసి కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా చేసుకున్న 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయండి. ఇప్పుడు బాగా కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని యాడ్ చేయండి. టమాటో మెత్తగా మగ్గేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. టమాటో మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ క్యారెట్, పొటాటో, బీన్స్ని యాడ్ చేశాను. మీరు మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని బాగా కలుపుతూ ఫ్రై చేయండి. ఒక 5 మినిట్స్ ఇలా వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని వాటర్ లేకుండా జస్ట్ వాటిని యాడ్ చేసేసి ఒకసారి మొత్తం నిదానంగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇక్కడ 1.5 గ్లాసుల బియ్యం పప్పు తీసుకున్నాము. దానికి double quantity 3 glasses of water add చేయండి. మీకు ఇంకా కొంచెం కన్సిస్టెన్సీ పలసగా కావాలంటే ఇంకా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. కొంచెం పొడి పొడిగా రావాలంటే వాటర్ తక్కువగా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత సరిపడినంత సాల్ట్, కొత్తిమీరని యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసుకొని లిడ్ క్లోజ్ చేసేయండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ రానివ్వండి. అంతే అండి. సింపుల్గా మన మిక్స్‌డ్ వెజిటబుల్ మసాలా కిచిడి అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఒక 15 మినిట్స్ అలా వదిలేయండి. స్టీమ్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూడండి, మన కిచిడి అయితే రెడీ అయి ఉంటుంది. ఒకసారి అడుగు నుంచి నిదానంగా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోండి. చాలా ఎమ్మీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.